అనా పుచ్చుకో పుచ్చుకో. ఏ ఇంకా 10:30 అయింది నైట్, ఇంకా నిద్ర రావట్లేదు నాన్న నీకు? లైట్లన్నీ ఆపేసి వచ్చి డోర్స్ వేస్తే కానీ నీకు నిద్ర రాదు. నీకు కూడా అలాగ చూస్తుంటావు, ఎప్పటికి లైట్లు ఆపుతుందో అప్పుడు. షికార్లు కూడా అయిపోయాయి. ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి, ఈ రూమ్ నుంచి ఆ రూమ్కి అయిపోయి చక్కగా వచ్చింది. ఇప్పుడు ఎక్కిందండి మంచం. మంచం ఎక్కింది. ఇంకా అటు ఇటు ఇంకా సరదాగా ఉంటే తిరుగుతుంది. తర్వాత ఎప్పుడో పడుకుంటుంది, మనం అందరం పడుకున్న తర్వాత. అంతేనా? పుచ్చుకోడు బొజ్జో నాన్న, టైం అయింది, 10 దాటిపోయింది కదా. బొజ్జో నాన్న, బొజ్జో బొజ్జో నాన్న. ఏ ఇంకా ఆలోచిస్తున్నావు? ఏంటి ఆలోచిస్తున్నావు అలాగా? ఏమైనా ఆలోచనలు ఉన్నాయా చెప్పు. ఏమైనా ఆలోచనలు ఉంటే చెప్పు నాకు, లేకపోతే పడుకో. నిద్ర వస్తుంటే పడుకో. నిద్ర వచ్చినట్టు ఏం కనబడలేదు కళ్ళకి. పగలు పడుకుంటావు, రాత్రులు తెలివేసి ఉంటావు. దొంగలు రాకుండా కాపలా అన్నమాట.